ఇక గోలుకు ముందు తాను పుట్టరా రామ రామ. కొల్లపూరి పట్టమేలటి రామ రామ. ఏలో శివగురుడ మల్లయ్య దండము రామ రామ. ఇక శివగురుడ మల్లయ్య దండము రామ రామ రామ. ఎవ్వలేలే పట్టము దేవా రామ రామ. అట్లా వారు కూడా ఏలవడ్డన రామ రామ రామ. ఇక భూలోక నగరములోన రామ రామ రామ. బుద్ధిమంతుల పట్టమున్నది రామ రామ రామ. అది పౌడంపు నగరమేలటి రామ రామ రామ. రాజు రాజ పౌడంపు రాజు రామ రామ రామ. పౌడంపు రాజు భార్య రామ రామ రామ. అడవిల్ల ముత్యాల గన్నర రామ రామ రామ. భూలోక పట్టము లోపల పౌడంపు నగరాన్ని పరిపాలన చేసేటి రాజు పౌడంపు రాజు. పౌడంపు రాజు భార్య ముత్యాల గన్నే లేక లేక ఒక కొడుకు పుట్టిండు. కొడుకు పేరు వలాల రాజు, 5 ఏళ్ల పిల్లగాడు. వాళ్ళకు ఏటి మీద ఎట్ల మందలే రామ రామ రామ. వన్నేకు బలలచ్చే రామ రామ. ఆవులాద మందాలు ఉన్నాయి రామ రామ రామ. పౌడంపు పురి పట్టము లోపల ఎడమ దిక్కు ఎండి పోసిండు, కుడి దిక్కు బంగారు వరాల రాసిరా. రాజు దానము దానము అంట ఉన్నాడే రామ రామ రామ. దాన తప్పుకు చేత పట్టన రామ రామ రామ. ధర్మపల్లెం పట్టిండు పౌడంపు రాజు. ఎడమని ఎండి పోసిండు, కుడిన పదార్థం పోసి దానమే చెడి పదార్థము దాన ధర్మము ఏడు లోకాల కెలగన్నారమ్మా. రాజు దానాలు వంట వంటన రామ రామ రామ. భూలోక నగరము లోపల కదరా పౌడంపుపురి పట్టాన్ని పరిపాలన చేసేటి రాజు పౌడంపు రాజు. పౌడంపు రాజు భార్య ముత్యాల కన్ని ఏటి మీద ఎట్ల మంద పాడి మీద వల్ల మంద వన్నకు సవర చావుల మంద అట్ల సంపద ఇట్ల భాగ్యము కోడి బౌడల్ల కోడి మందల వాళ్లకు లాత మామిడి తోటల్ల లాగల మందల అట్ల సంపద ఇట్ల భాగ్యం ఉన్నది వాళ్ళకు. కన్న తల్లి ముత్యాల గన్నే అటువంటి సంభ్రముతోటి భర్తతోని కలిసిమెలిసి కాపురం చేయంగా ఒక కొడుకు పుట్టిండు. కొడుకు పేరు వలాల రాజు. వాడు ఐదేళ్ల వారుడు. ఐదేళ్ల కొడుకు వరాల రాజు చదువు బల్లల్లో చదువుకుంటాడట. చదువు బల్లల్లో చదువుకుంటాడు. తల్లి చెప్పిన విధంగా మాత్రం తల్లి చేత అన్నము తిని అటువంటి మాత్రం అనగా చదువు బల్లల్లో పోయి సారు ఒక్కటి చెప్తే రెండు రాత్తండు, రెండు చెప్తే మూడు రాత్తండు. గుణవంతుడు వరాల రాజు. ఐదేండ్ల బాలుడు మాత్రం అనగా చదువు బల్లల్లో ఉండంగా అటువంటి కచ్చిరి మీద మాత్రం పౌడపు రాజు. ఎడవని ఎండి పోసిండు కూడిన పదార్థం పోసి దానము చెడిన పదార్థము దాన ధర్మము ఏడు లోకాల గెలగన్నరే. మనం కోట్లు సంపాదించిన కొంపల్నే పాడబడితే గాని మనిషిని కాట్లబెట్టినాడు కాసు గవ్వ కూడా మనం వెంబడి రాదు. ఈ మానవ జీవితం అంటే ఇలా ఇంట్లో తెల్లారితే మంచి, ఈ నాలుగొద్దుల పోకాటకు నరం మీద పుండు లక్షలకు అధికారైనా లవణ మన్నమే కాని మెరుగు బంగారం ఎవడి మింగబోడు. మానవుడు కోట్లు సంపాదించిన కొంపల్నే పాడైతే కాని మనిషిని కాట్లబెట్టినాడు కాసు గవ్వ కూడా మన వెంబడి రాదు. మానవుని ఎంబడి వచ్చేది ఏంటిదయ్యా అంటే ఒకటి మంచి పేరు, ఒకటి చెడు పేరు. గుణవంతుడు చచ్చిపోయిండు అనుకో, అయ్యో గైన గుణవంతుడు చచ్చిపోయిండ్రు అని చెప్పి అవతలాడ పొంటి ఉన్న పెద్ద మనుషులు యువతలు ఆడకచ్చి అవధానంగా దానం చేసుకుంటారు. మంచోడు చచ్చిపోతే అదే చెడ్డ మురుకుడు చచ్చిపోయిండు అనుకో, వాడు ఉన్ననాడు నన్ను వర్షిండారా, వాడు తొవ్వంటి పోతా అంటే ఆరుతోరి కొట్టేది, వాడు మంచిగానే చచ్చిండు, సచ్చిన సాగు మంచిగానే చచ్చిండు, వాడింటి కేంద్రం మనం పోయేదని ఎవరుండే ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు. మానవుని ఎంబడి గోచు కూడా రాదు. మానవుడు సంపాదించేది మంచి చెడు తప్ప మానవుడు చచ్చినాడు ఏమి రాదు. రాంగ ఏమన్నా తల్లి కడుపులకి వెళ్ళి ఉట్టంగా మనం ఏమన్నా తెచ్చుకుంటామా? చివరికి బొందల పడే నాడు ఏమన్నా కొంట పోతామా? ధరణిలో వెయ్యేళ్ళు ధనము నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరాసుదాదులు తన వెంటరారు, నీ పుత్రులు నీ మృతిని తప్పించలేరు.
తన బంధువులు జాలమందరు దుఃఖ సిల్లుటే కాని ఇంచుక నాయుష్ను ఎవ్వడు ఇవ్వలేడు. అగో రాంగ ఏము తెచ్చుకోము పొంగ ఏము వంటమని రాజు మాత్రము కుడిన బంగారం పోసి ఎడమని ఎండి పోసి దాన ధర్మాలు ఎత్తండు పౌడంపు రాజు. సుభిక్షమైన దేశము సుందరి నందని ఉద్యానవనములు పాడి పంటలతోటి దేశము పసందుగా విరిజిల్లుతంది పౌడంపు నగరం. ఈ ప్రకారంగా పౌడంపు నగరముల రాజు ధర్మంగా దానం ఎత్తండా ఏరంత్రాలమాలు లోపల ఆ తల్లి ముత్యాల కన్న రాజు కంటే ఏడిముల దానం ఇంటికాడ ఎత్తారు. అరే రే రే ఆడాదికి ఒక్కనాడు అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ. రాకిట్ల పండుగ నాడు అక్కలు చెల్లెళ్ళు ఏ రాజ్యాన్ని ఉన్న అన్నదమ్ముల వేదిక వచ్చి రాకిట్లు కడతారట. అన్నదమ్ములకు రాకెట్లు కడితే అక్క చెల్లెళ్ళ రాకెట్ కట్టినట్టయితే చెల్లెళ్ళకు మోక్షం, అన్నదమ్ములకు బరకతి అని ఎక్కడికెళ్ళో ఎక్కడికెళ్ళో అక్కలు చెల్లెళ్ళందరూ ఈ పౌడంపుపురి పట్నం వచ్చి రాకెట్లు కట్టిపోతారు అన్నదమ్ములకు. అప్పుడే క్షణం లోపల మాత్రం అదే క్షణాన 5 ఏళ్ల పిల్లగాడు చదువుబల్లెకు పోయినోడు ఇంటికి వస్తంటే కన్న కొడుకు ముఖము కళ్ళతోడు చూస్తుంది నావ్వా. కొడుకా, నా కొడుక వరాల రాజా, ఒక్కగాను ఒక్క కొడుకు కొడుకో, 5 ఏళ్ల పిల్లగానివిరా కొడుకా, ఇప్పటికప్పటికంటే అవలాల చూడుండ్రి. ఏ ఆడదైన భూమి మీదకి వచ్చినప్పుడు, ఆడదై పుట్టిన అవతారం ఎత్తినప్పుడు ఆడదాని మనసు లోపల ఒక్క 3 కోరికలు ఉంటాయట. 3 కోరికలు అంటే ఆడదాని మనసులో ఏం కోరికలయ్యా? ముందుగాను ఆడపిల్ల కోరుకునేది నాకంటే గుణవంతుడు, నాకంటే జ్ఞానవంతుడు, నన్ను అర్థం చేసుకునేవాడు నాకు భర్తగా రావాలని మొదటి కోరిక కోరుకుంటది ఆడపిల్ల. రెండవ కోరిక లోపల ఆడది ఏమని కోరుకుంటది? నా అటువంటి కడుపు లోపల కొడుకులు కనాలే, బిడ్డలు కనాలే, గొడ్డు పేరు మాత్రం నాకు రావద్దు, కన్న పేరు దగ్గర రావని రెండో కోరిక కోరుకుంటది ఆడపిల్ల. మూడో కోరిక తెలిసిన గుణవంతురాలు ఆడది ఏమని కోరుకుంటది? నా భర్త చనిపోక ముందుకు నాకు ముత్తైద సావు రావాలి, ముండ సావు మాత్రం నాకు రావద్దని మూడవ కోరిక కోరుకుంటది ఆడపిల్ల. ఇప్పటికైనా అప్పటికైనా కోట్లు సంపాదించినా, కోట్లు కూడబెట్టినా, కానీ కొడుకు సంపాదించి పెట్టినా కానీ ఎన్నడుకున్న కొడుకు కొడుకే, బిడ్డ బిడ్డే. మరి కోట్లు సంపాదించిన కోడల్ని మరి కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకు కాదు. మరి నా కొడుకు తోడ నాకు ఒక్క బిడ్డ కావాలి. నా కొడుకు మాత్రం అనగా 5 ఏళ్ళ పిల్లగాడు ఇళ్ళ వరహాల మహారాజుకు అటువంటి తోడ చూసిన చెల్లున్నట్టయితే నా కొడుకును కూర్చు కూరాడుకుంట కాడ కూర్చుండ పీటేసి నుదుటికి బొట్టు పెట్టి నోట చక్కెర పోసి చేతికి రాగిడి కట్టబోనా.
గటవంటి ఒక్క బిడ్డ నాకు లేదని ఏడంత్రాల మాలు లోపల కలకల కలకల కంట తడియంగా ఇగను అగను నా భర్త వత్తడు, నా భర్త వచ్చినాక భర్తతోని సది పోరు పెట్టుకొని ఇళ్ళల్ల ధనవంత బండ్లల్ల వెళ్ళుకొని బండికి బారెట్టి కట్టుకొని ఇళ్ళన్ని ఇలుసులు ఇనుపై గొలుసు సాగాలి నా బండ్లు సాబంతులోలే. అరే దేవుళ్ళ పూజలకు బయలుల్లి పోయి మాత్రం మనకు నేను సంతాన ఫలము తెచ్చుకుంటానని భర్త రాగడకెదురు చూస్తాను రావా. ఎడంత్రాల మాలు లోపల కన్న తల్లి ముత్యాల సంగతి ఉండంగా కచ్చిరికాడ రాజు చూడురా రామ రామ. కచ్చిరికాడ రాజు చూడురా రామ రామ. ఎందుకుంటే రాజు అంటనా రామ రామ. రాజు ఎలమలాకు దానం అంటడా రామ రామ. యా పైడి అంటే రాజు అంటరా రామ రామ. ప్రజలకు దానం అంటరా రామ రామ. దాన ధర్మాలు చేసిన రాజు 12 కొట్టే సుమారుకు మాత్రం దాన ధర్మం మందు పెట్టిండు. ఆకటాళ్ళ ఎత్తిపోయి అన్న సమయానికి మాత్రం అనగా సభ సాలింపు ఎచ్చిండు. కొడుకా సుందరి మల్లన్న
శనార్థి శనార్థి.
కొడుకా, నేను ఇంటి దాకా పోయి అత్త, నా భార్య పరమ ప్రతివతరాలు, నేను ఓన్లీ అన్నం తినది నీళ్లు తాగది. నా భార్య బయటికి పోయి పోను ఒక్క గడియ రాను ఒక్క గడియ అక్కడ కాలక్షేపం చేసి అన్నం నేను ఒక్క గడియ ముక్కాన 3 గడియల్లో వెళ్ళి వస్తా. ఇలా కుర్చీ దొరికిందని కుషీల పడదు, పదవి దొరికిందని పక్క పక్క నవ్వద్దు. కొడుకా ఇంటి దాకా పోయి వస్తానని సుంకరి రామన్న చేతిలో వాళ్ళ రాజ్యము దేశం పెట్టి గుప్పించి గుర్రము ఎక్కరా రాజు. గుప్పించి గుర్రం వేసుకొని మాత్రం రాజు ఎక్కే గుర్రం మొదలు సోదు గుర్రంని నిమీతి గుర్రంని పులాది తేజి అగ్గి అంకొల్లం పాములాది పల్లెము అందమైన గుర్రానికి ఎరటాకు మెత్తలు పెడతారా. గుప్పించి గుర్రం వేసుకొని రాజు గుర్రం మీద కొలువు తీరి భార్య ఉండే భవనాల బాట పట్టుకొని అల్లల్లనే రాడి అల్లానే రాడి నేరడో
అల్లానే రాడి
అల్లల్లనే రాడి అల్లానే రాడి నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి.
రాను రాను రాజు భార్య ఉన్న భవనాల వేడి కట్టాడు. ఇక భవనాల వేడికి వస్తా ఉన్నాడే. భార్య ఉంటే భవనాల వేడికి వచ్చింది, భవనాల ముందు నిలబడ్డాడమ్మా. ఆ భవనాల ముందు నిలబడ్డాడు. నా భార్య సద్గుణవంతురాలు సక్కనైన ఆడిదైతే ఇలా నేను సొచ్చుకొని ఇంటికి పోయినట్టయితే ఆడదాని కింద నేను అలకైపోతా. ఆడిదంటే తొడుగుత కాలుకుండాలి, ఇడితే పంతకుండాలి. ఇలా నేను సొచ్చుకొని పోయాననుకో ఆడిదాని కింద నేను అలకగానా? నా భార్య వచ్చి నా భార్య గుణము నేను కళ్ళ చూస్తా. నా ప్రాణాలు కడిగి మాత్రం పైన నల్లు చల్లుకొని ఇంట్లో తీసుకుపోతే పోతగానే, లేకపోతే నాకు గర్జు పెట్టి గర్రెపిల్లాగు వారిందా, లేకపోతే ఈ పోషంపల్లి చెరువు గిట్ట నిండిందా? నేను ఎందుకు పోతానని గడియ దర్వాజా ఆగిపోయిండు రాజా అతి రాజు పోవడం పురాదు. బామా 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 ముత్యాల గన్నే బయటికి వెళ్ళవమ్మా బుజ్జి.
అరే కానీ ఆ తల్లి ఆడవిల్ల ముత్యాల కన్నే ఏడంత్రాల మాల మీద ఉన్నగా తల్లి ఆడవిల్ల ముత్యాల కన్నే భర్తను వచ్చారు. అక్కడ కళ్ళ చూసింది. భర్తే రిక్షా, భర్తే రక్ష, భర్తను మించిన భాగ్యం లేదు. ఎడ్డి వాడంటే ఎక్కిరియ రాదు, గుడ్డి వాడంటా కురిపియ రాదు. భర్తే సర్వస్వం అనుకున్నది. కానీ ఆ తల్లిగా తల్లి ఆడవిల్ల ముత్యాల కన్నే సొమ్ముతాడు ఉతికాల పట్టుకున్నది, చేతిలో ప్రణివల్లి పట్టుకున్నది. అమ్మవారుగా తల్లి ఆడవిల్ల ముత్యాల కన్న చెమ్ముతోడు ఉతకాల పట్టుకోని చేతులని మళ్ళీ పట్టుకోని గా తల్లి బయలు వస్తున్నదాట. అరే తాను భర్త బయట కన్నరా, తాను భర్త బయట కన్నరా, తల్లి కూడా.
అమ్మవారుగా తల్లి ఆడవిల్ల ముత్యాల కన్న ఎడంలాడ మనది గిరా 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 భర్త వస్తున్నా.
పాఠశాల చల్లగా
తల్లి కూడా
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. చల్లగా చల్లగా వర్ధిల్లు బామా.
తల్లి తిరుగుతున్నది దండమూలే తల్లి పెడితే ఉన్నా. అమ్మవారుగా తల్లి ఆడవిల్ల ముత్యాల కన్న భర్త వేడి ఏడ వచ్చినా కుడికరులో తల్లి దిగుతున్నది, కుడి పాదం తల్లి కడుగుతున్నా. ఎడమరులో తల్లి దిగుతున్నది, ఎడపాదం తల్లి కడుగుతున్నా. అమ్మవారుగా తల్లి ఆడవిల్ల ముత్యాల కన్న భర్త రెండు ప్రాణాలు కడుక్కున్నది, వేడల్లకున్నది.
వెనుకటి కాలం లోపల ఆడవాళ్ళు ఇట్లా ప్రతిసేవ ప్రత్యక్షంగా చేసేదట. కానీ ఈ కాలంలో గంత సీను ఉన్నదా? భర్త ఏదన్నా పని మీద బయటికి పోయిండు అనుకో, వాడు ఓని శర్రవాడి సావని అని మంచి మంచి అన్నం తిని మాడు చెక్కలు ఉంచుతండ్రు ఈ పోషంపల్లె తల్లులో. అని కట్టగాదు నా భార్య పరమ ప్రతివతరాలు. అందుకే అన్నారు, ఇల్లును చూడు ఇల్లాలను చూడు అన్నారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందట ఉన్న పందిరి చెప్తుందాట, ఇల్లాలు లక్షణమేమో ఇల్లు చెప్తుందాట. ఏయ్ గుణవంతురాలు వాడకట్టుకు ఒక్క గుణవంతురాలు ఉన్నదనుకో వాడంతా సవలక్షణంగా ఉంటది. ఎట్లా అంటే వాడకట్టుకు ఒక గుణవంతురాలు ఉన్నదనుకో పొద్దు పొద్దుగల్లా కోడి కూత పొద్దుకే లేస్తుంది. లేచి అన్ని తీర్ల పనులు చేసుకొని 7 గంటల వరకు కొడుకుల బిడ్డలు మాత్రం చదువు బళ్ళకు సాగనంపి గుణంకల్లా తల్లి అయితే పనికల్లా తల్లి అయితే 7 గంటల వరకు సర్ది పెట్టుకొని మొగన్ని తీసుకొని పోయి చేనులో పడుతుంది. ఇక మొగన్ని తీసుకుపోయి చేనులో పడతారు. ఇక కొంతమంది పని దొంగ నా సముద్రులు ఉంటారు. ఇక పని దొంగ మా సముద్రులు ఏం చేస్తారంటే మంచి అమ్మటార్ల పొద్దు రాక పడ్డరు. 10 రాక వండి 10 వరకు లేచి ఇక నెత్తంతా గోక్కుంటా, ఇక సింగులన్నీ చదువుకుంటా, ఇక ముక్కుల ఏలు పెట్టి నాక్కుంటా.
బయటికి వచ్చే వరకల్లా పక్కింటి ఆడాలి పనంతా తీరుతుంది, ఆ చీరలకు పోతుంది. ఇప్పటికైనా అప్పటికైనా అవ్వలారా చూడుండ్రి, పక్కింటోళ్ళు పైకి వస్తారంటే ఆడోళ్ళు కళ్ళన్ని ఇంటికి పిండుకుంటారట. అయితే నాకంటే ఓ 10 చేతులు ఎక్కువ ఉన్నాయి మందినా సమితికి, నాకంటే ఓ 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయి దానికి మందినా సమితికి అని కోపానికో రేషానికో ఆమె కోడికూత పొత్తులు ఎత్తి రెండింటికి లేచి తెల్లాడలు పని చేసుకుంటుంది. అయితే వాడకట్టుకు ఒక గుణవంతురాలు ఉన్నట్టయితే వాడకట్ట సంరక్షణంగా ఉంటుంది. ఏయ్ బామా, ఇవాళ నా భార్య మాత్రము కాళ్ళు కడుక్కొని నన్ను ఇంట్లోకి తీసుకొచ్చింది. నా భార్య పరమ ప్రతివతరాలు. కానీ అరే కుమారు, నిన్న మొన్నటి వాళ్ళే నా పిల్లలు ఇలా అల్లబడతలేదురా.
పోయ్యా ఇలా
అయితే నిన్న మొన్నటి వాళ్ళకి అల్లబడతలేదు, ఇవాళ ఎందుకో కొద్దిగా ముఖం అంతా మాడిపోయి ఉన్నది. ఎవరో దీన్ని
ఏమో ఇవాళ ఒక్క పొద్దు గిట్ల పట్టవచ్చునయ్యా.
ఒక్కపోద్దా? నువ్వు నీ పక్కన కూర్చోపో.
అయినా ఎందుకు చిన్నవేందో అడగవానయ్యా. ఓ కట్టె పెట్టాడు అడుగు.
ఎందుకు చిన్నవేందంటావు?
ఎందుకు చిన్నవేనవా గట్టిగా?
ఏయ్ ఏ బామా, ఏ బామా, ఎందుకు చిన్నవేనవే?
ఏ బామా, ఎందుకు చిన్నవేనవే? చీరలు లేక చిన్నవేనవా?
చీర లేక చిన్నవేనవా?
రైకలు లేక చిన్నవేనవా?
రైకలు లేక చిన్నవేనవా?
సొమ్ము లేక చిన్నవేనవా?
సొమ్ము లేక చిన్నవేనవా?
తాగే కుటుంబం లేక చిన్నవేనవా?
ఏ ఆయా గుడుమలు అవుతారా ఆడోళ్ళు?
నువ్వు ఇంకా అప్డేట్ కాలేదయ్యా, నువ్వు కాలే. ఆడోళ్ళు బరండి తాగిన కాడికి వెళ్ళినా 60 రూపాయలు ఉన్న కోటరు 180 రూపాయలు అయింది. ఆడోళ్ళు కుటుంబ అలవాటైన కాడికి వెళ్ళి 20 రూపాయలు ఉన్న షేర్ 60 రూపాయలు అయింది. ఆడోళ్ళు బీరు తాగిన కాడికి వెళ్ళి 80 రూపాయలు ఉన్న బీరు 180 రూపాయలు అయింది. వాళ్ళు కళ్ళే కాదయ్యా, ఆడోళ్ళు అంబారు కూడా బుక్కుతారు. ఆ అంబారు 2 రూపాయలు ఉన్న అంబారు 5 అయింది, 5 పోయి 10 అయింది, 10 పోయి 15 అయినా షార్ట్ కట్టం దొరుకుతుంది అంబారు. అంబారు సత్యనాశనం అయిపోయిన కొత్తది వస్తుంది, కొత్తది పాడు కానీ దవడలని మోక్కుతున్నాయి.
అయ్యో దొంగతనంగానే నడుతుందంటావు. అయితే కొడుక కళ్ళంటే ఏదన్నా సమయం సందర్భమో ఏదన్నా పండుగ ప్రబోధనానికో ఇంటికా వాళ్ళు పెట్టకు, ఇంటికాడ ఇంత అంత తాగుతావో నైట్ ఎప్పుడన్నా పండుగ ప్రబోధనానికో ఆడవాళ్ళు తాగుతారు కావచ్చు ఆడు మార్గాన. ఈ అంబారు ముఖ్య సంగతి నీకెట్లా తెలుసు కొడుక?
నాకు 2 ఎకరాలంతా పత్తున్నది అయ్యా. ఇక ఇదే.
2 ఎకరాలు.